హాయ్ అండి, నమస్తే. Welcome to Suni's cooking world. పండగలప్పుడు ప్రసాదంగా చేసుకునే రవ్వ కేసరి, ఫంక్షన్లప్పుడు కానీ పండగలకు కానీ త్వరగా చేసుకోగలిగే స్వీట్ అండి. ఇది ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె కానీ బాండీ కానీ మన దగ్గర ఏది ఉంటే అది పెట్టేసుకోవాలి. ఒక కప్పు బొంబాయి రవ్వ, అరకప్పు నెయ్యి. ఒక కప్పు బొంబాయి రవ్వకి అరకప్పు నెయ్యి పట్టిద్దండి. ఈ అరకప్పు నెయ్యి గిన్నెలో వేసేసుకొని నెయ్యిని కాస్త వేడవనివ్వాలి. నెయ్యి కాస్త వేడైన తర్వాత 2 స్పూన్ల జీడిపప్పు, 2 స్పూన్ల బాదం పప్పు సన్నగా కట్ చేసుకొని ఇలా వేసేసుకొని కొద్దిగా వేయించేసుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఒక స్పూన్ ఎండు ద్రాక్ష కూడా వేసి వేయించుకోవాలి. వెంటనే వేగుతాయండి, లేట్ చేసామంటే మాడిపోతాయి. ఇలా వేసేసుకొని ఒకసారి కలిపెట్టేసుకొని ఇవన్నీ తీసేసుకొని ఒక గిన్నెలో పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఆ నెయ్యిలో ఒక కప్పు రవ్వ పోసేసి నిదానంగా కలుపుతూ మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే రవ్వ త్వరగా మాడిపోయిద్ది, కేసరి అనేది మంచి టేస్ట్ అనేది రాదండి. ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. రవ్వ వేగేలోపు మనం వాటర్ని కూడా వేడి చేసుకుందాము. ఒక గిన్నె తీసుకొని ఒక కప్పు రవ్వకి 4 కప్పుల నీళ్లు పడతాయి. నేను 4 కప్పుల వాటర్ పోసుకున్నాను. నెయ్యి గిన్నెలో పోసాను, అందుకని వాటర్ ఇలా ఉన్నాయి, అదేమీ కాదండి. ఇలా 4 కప్పులు పోసుకొని వేరొక స్టవ్ మీద ఈ నీళ్ళను కూడా బాగా మరగనివ్వాలి. ఈ నీళ్ళు మరిగేలోపు ఈ రవ్వని కలుపుకుంటూ వేయించుకోవాలి. నెయ్యిలో వేగితే మంచి స్మెల్ వచ్చిద్ది, అప్పటి వరకు వేయించుకోవాలి. కొంచెం కలర్ మారిద్ది, మంచి వాసన వచ్చిద్ది, మనకి తెలిసిద్దండి ఆ ఫ్లేవరు, అంత కమ్మగా ఉండిద్ది. అలా వేగిన తర్వాత వాటర్ కూడా బాగా మరిగాయి. ఈ వాటర్ని ఇప్పుడు ఈ రవ్వలో పోసేసుకోవాలి. ముందు కొంచెం పోసేసుకొని ఒకసారి కలిపేసేసుకొని ఉండలాగా ఏమీ లేకుండా కలుపుకోవాలి. తర్వాత మిగతావి కూడా పోసేసుకోవాలి. నీళ్ళన్నీ పోసేసుకొని కలుపుకుంటూ దగ్గర పడనివ్వాలి. చాలా త్వరగా అయిపోయిద్ది, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఎక్కువ నెయ్యితో చేస్తున్నాం కాబట్టి చాలా కమ్మగా కూడా ఉండిద్దండి. నోట్లో వేసుకుంటే అలా కరిగిపోయిద్ది. ఇలా అంతా దగ్గర పడనివ్వాలి. ఇలా దగ్గర పడిన తర్వాత మనము ఏ కప్పుతో రవ్వ తీసుకున్నామో ఆ కప్పుతో పంచదార తీసుకోవాలి. ఒక కప్పు రవ్వకి నేనైతే 1.25 కప్పు పంచదార వేసాను. మాకు ఆ స్వీట్ సరిపోయిద్ది. ఇంకొంచెం ఎక్కువ స్వీట్ కావాలి అనుకునే వాళ్ళు 1.5 కప్పు వేసుకోవచ్చు, లేదా 1.75 కప్పు వేసుకోవచ్చు. ఇంకా అంతకన్నా ఎక్కువ వేయొద్దండి, మరీ వెగటు కొట్టిద్ది. ఇలా వేసేసుకొని అంతా బాగా కలిపేసేసుకోవాలి.
గంటితో కలుపుకుంటూ అడుగు పట్టకుండా చూసుకోవాలి. దీంట్లో ఇప్పుడు కొంచెం food colour, yellow food colour వేసుకొని కొద్దిగా వాటర్లో వేసి కలిపేసుకొని చిటికెడు ఇందులో వేసేసుకోవాలి. బాగా అంతా కలిపేసుకోవాలి. ఇదంతా కలుపుకున్న తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా జీడిపప్పు, బాదాము, ఎండు ద్రాక్ష, వీటన్నిటిని కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత ఒక స్పూన్ యాలకుల పొడి. యాలకుల పొడి వేయటం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుండిద్ది. ఇది అస్సలు వదిలేయకండి, కంపల్సరిగా వేయండి. తర్వాత 2 స్పూన్ల నెయ్యి కూడా వేసేసుకొని, నెయ్యి ఎంత ఎక్కువ వేసుకుంటే కేసరి అంత టేస్ట్గా ఉండిద్దండి. 2 స్పూన్ల నెయ్యి వేసేసుకొని అంతా ఒకసారి కలిపేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. చాలా బాగుండిద్ది. పండగలప్పుడు ఈజీగా చేసుకోవచ్చు. ఈ దేవీ నవరాత్రుల్లో అమ్మవారికి ఒకరోజు ప్రసాదంగా పెట్టచ్చు. నేను ఇలా అమ్మవారికి ప్రసాదంగా పెట్టడం కోసమని చేశాను. ఒక ప్లేట్లో అరిటాకు వేసుకొని ఇలా అంతా పెట్టేసుకున్నాను. ఇలా చేసుకొని దేవుడికి నైవేద్యంగా పెట్టుకోవచ్చండి. చాలా బాగుండిద్ది. ఈ వీడియో నచ్చినట్టయితే మా సునీస్ కుకింగ్ వరల్డ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.